నమస్తే మిత్రులారా, ఈరోజు మహాభారతంలోని ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి మంచి కథలతో మీ ముందుంటాను. సూర్యాస్తమయం ముగిసేలోపు సైంధవుడిని చంపకపోతే అగ్నిప్రవేశం చేస్తా అని ప్రతిజ్ఞ చేసిన అర్జునుడు ద్రోణాచార్యుడు సిద్ధం చేసిన చక్రవ్యూహాన్ని కృష్ణుడి సాయంతో ఛేదించి ద్రోణాచార్యుణ్ణి దాటి వెళ్తుండగా శ్రుతాయువు అనే రాజు ఎదురవుతాడు. అర్జునుడికి శ్రుతాయువుకి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. శ్రుతాయువు వద్ద అంబుల పొదిలోని బాణాలన్నీ అయిపోతాయి. అయితే శ్రుతాయువు తన రథంలోంచి భయంకరమైన శక్తివంతమైన గద విసురుతాడు. అయితే ఆ గద అర్జునుడికి తగలకుండా రథాన్ని కొంచెం జరిపి తనకు తగిలేలా చేసుకుంటాడు శ్రీకృష్ణుడు. అయితే ఆయనకు గద తగిలిన వెంటనే అది తిరిగి వెళ్ళి శ్రుతాయువునే చంపివేస్తుంది. అది చూసి ఆశ్చర్యపోయిన అర్జునుడికి శ్రీకృష్ణుడు ఆ గద అలాగే శ్రుతాయువు వృత్తాంతం తెలుపుతాడు. శ్రుతాయువు తల్లి పర్ణాశ, తండ్రి వరుణదేవుడు. పర్ణాశ ఒక నది. ఒకసారి స్త్రీ వేషం ధరించి విహరిస్తూ ఉండగా అది చూసిన వరుణదేవుడు నదీ రూపంలో కంటే స్త్రీ రూపంలో ఇంకా బాగుందని భావించి ఆమెను కలుస్తాడు. వీరిరువురి కలయిక వల్ల జన్మించిన వాడే ఈ శ్రుతాయువు. అయితే పర్ణాశ శ్రుతాయువుకి మరణం లేకుండా ఉండే వరం కావాలని వరుణదేవుణ్ణి ప్రార్థిస్తుంది. అయితే అలా మరణం లేకుండా వరం ఇవ్వడం కుదరదని వేరే వరం కోరుకోమని అంటాడు. అప్పుడు పర్ణాశ తన కొడుకు ఏ యుద్ధంలో కూడా చావకుండా ఒక ఆయుధం ఇవ్వమని కోరుతుంది. అప్పుడు వరుణదేవుడు ఈ గదనిస్తాడు. అయితే ఈ గద యుద్ధం చేస్తున్న వాడి మీద మాత్రమే ప్రయోగించాలి. యుద్ధం చేయకుండా ఉన్నటువంటి వ్యక్తి మీద ప్రయోగిస్తే అది తిరిగి శ్రుతాయునే చంపివేస్తుంది. ఈ విధంగా కృష్ణుడు యుద్ధం చేయకుండా ఉన్నటువంటి వ్యక్తి, అంటే ఆయన ఒక రథసారథి, రథాన్ని మాత్రమే నడుపుతూ ఉన్నటువంటి కృష్ణుడికి అది తగలడం వల్ల అది వెళ్ళి శ్రుతాయువునే చంపడం జరుగుతుంది. ఈ విధంగా శ్రీకృష్ణుడు అర్జునుడికి గద వృత్తాంతాన్ని వివరిస్తాడు. మీకందరికీ ఒక ప్రశ్న, సైంధవుడి మరో పేరేమిటో చెప్పండి.